నమస్తే అండి. ఈ కాయలు కొన్ని ప్రాంతాలలో దొరికినా మరికొన్ని ప్రాంతాలలో అస్సలు కనబడవు. ఆయుర్వేద వైద్యంలో ఉపయోగించే ఒక ముఖ్యమైన మూలిక. ఔషధాల తయారీలో అనేక విధాలుగా ఉపయోగించబడుతున్నాయి. సైంటిఫిక్ నేమ్ టెర్మినలియా బెల్లిరికా అని కాంబ్రటేసి కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో బెలిరిక్ మైరోబాలన్ అని పిలుస్తారు. తెలుగులో tanikaya అని మరియు వేరొక ప్రాంతాలలో thandra chettu అని గ్రామీణ వాసులు పిలుస్తారు. చెట్టు బెరడు, ఆకులు, కాయలు ఇందులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటాయి. ఆకులను ఆయుర్వేదంలో శ్వాసకోశ వ్యాధులు, జీర్ణ సమస్యలు మరియు చర్మ వ్యాధులకు ఉపయోగిస్తారు. బెరడు ఛాతి నొప్పి, దగ్గు, జలుబు వంటి సమస్యలకు ఉపయోగపడతాయి. ముఖంపై మొటిమలు, మచ్చల వంటి సమస్యలకు కూడా బెరడు చూర్ణం మరియు కాయల చూర్ణమును ఉపయోగించబడుతుంది. కాయలు అండాకారం లేదా గోళాకారంలో బాహ్యంగా గోధుమ రంగు మరియు కొద్దిగా బూడిద రంగును పోలి ఉంటాయి. హిందీలో bahera అని, సంస్కృతంలో బిభీతిక అని పిలుస్తారు. tanikaya వగరు, ఘాటు రుచి కలిగి ఉంటాయి. ఇందులో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచి ఎలర్జీలను నివారిస్తుంది. ప్రేగుల్లో చేరిన పరాన్న జీవులను సంహరిస్తుంది మరియు గొంతులో ఏర్పడిన ఇబ్బందులను తొలగిస్తుంది. అలాగే రక్తస్రావాన్ని అరికట్టి కఫదోషాలను నివారిస్తుంది. శరీరంలో అదనముగా చేరిన శ్లేష్మాన్ని తొలగిస్తుంది. ఉబ్బస వ్యాధులను నివారించి శ్వాసకోశ సమస్యలు, ఎడతెగని దగ్గులను నివారిస్తుంది. మూత్రాశయ సమస్యలకు కూడా వీటిని ఆయుర్వేద వైద్యులు ఉపయోగిస్తారు. లివర్కు సంబంధించిన టానిక్ల తయారీలోనూ, అజీర్ణానికి చెందిన మందుల తయారీలోనూ, దగ్గు, కఫం, క్షయ, ఆస్తమా, ఎలర్జీలను నివారణ కోసం tanikaya మంచి మందుగా ఉపయోగపడుతున్నాయి. బెరడు, ఆకులు, వేర్లు, కాయలు పూర్వం నుంచి ఔషధముగా వినియోగిస్తున్నారు. అలాగే డయేరియా, డీసెంట్రీ, చిన్న ప్రేగుల వాపు తగ్గేందుకు వాడుతారు. మరియు త్రిఫల కషాయం తీసుకుంటే శూలాలను తగ్గించడమే కాకుండా మెదడు చురుకుగా పనిచేసేందుకు ఉపయోగపడతాయి. కాయల కషాయానికి అశ్వగంధ చూర్ణాన్ని బెల్లంతో కలిపి సేవిస్తే వాతం తగ్గించి వేస్తుందని వైద్యులు చెప్పబడి ఉంది.